Hi friends, welcome to Nagaraju G N channel. March పన్నెండవ తారీఖు బుధవారం అరుదుగా సాగే మన ఆలూరు ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. ఇవాళైతే ఎద్దులైతే భారీగా అయితే రావడం జరిగింది ఈ మార్కెట్కి. చూసుకోవచ్చు మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో చూడండి, ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. ఈ వారం భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. గులం పరిశీ నుంచి అయితే మొత్తానికైతే ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఎద్దులైతే. చూద్దాము వ్యాపారస్తులు ఏ ఏ ధరలు అయితే చెప్తారో మన వ్యాపారస్తులు అందరూ. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. చూద్దాము ఏ ధరలు అయితే ఉన్నాయో ఈ వారము. చూడండి ఈ సైడ్ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ కట్టేసినారు, ధరలకు వెళ్ళినాయి ఏమో తెలియదు. నువ్వేనా? చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. నువ్వేనా?
అవును మన
రైట్ రా. ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఎక్కడైనా పోతాయి, ముందు రెండు పక్కలు.
రెండు పక్కలు వస్తాయా? ఎవరి నుంచి వచ్చినారు?
మేము కల నా పేరు ప్రేమ్ కుమార్.
మీ పేరు? ప్రేమ్ కుమార్. ధరలు మాట్లాడుకోవచ్చా?
ధర మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఎన్ని కార్డులు ఉన్నాయి మేము?
నాతో మూడు వేలు ఉన్నాయి.
మూడు కార్డులు. ఏవేవి?
ఇవి ఒక కాడి, ఇవి ఒక కాడి, ఇంటికాడ ఒక కాడు.
ఇవేం చెప్పినా?
ఇవి ఒకటి నలభై ఐదు
ఒకటి నలభై ఐదు. పనికి ఎట్లా వస్తానా?
అని గ్యారెంటీ.
గ్యారెంటీ? ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కలు వస్తాయి.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పను.
Double seven double nine five double two eight four zero.
Double seven double nine five double two eight four zero. అక్కడ ఇంటి దగ్గరకు వచ్చి ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చూపిస్తాం. మా బ్రహ్మాండ గుండె కట్ చూసుకుని నచ్చిన పట్టుకొచ్చి లేకపోతే
సరేనా. మన ప్రేమ్ కుమార్ అన్నగారు పెద్ద వ్యాపారస్తులు, చూసినారు కదా అన్నగారు అయితే ఏ సైజులో అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఏం చెప్పినావు నువ్వు? నువ్వు అన్న ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. పళ్ళు కడబల్లో.
కలిసిన కడాల
పనికి ఎట్లా వస్తాయి?
ఇదో సైడే
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లానా? ఎవరి నుంచి వచ్చినారన్నా?
తొమ్మిది
తుమ్ములపేట. మీ పేరు?
సోమశేఖర్.
సోమశంకర్. ఏమైనా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. తుమ్మలపేట మన సోమశంకర్ అన్న గారివి. ముప్పై అన్న? ఒకటి ముప్పై. ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా వస్తాయంట. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కి. కనిపిస్తుంది కదా ఏ విధంగా నిండిందో ఈ వారము. ఆల్రెడీ ధరలు అయినట్టు ఉన్నాయి.
పాడి కొమ్మలు ఎత్తే చెప్తున్నాడు డెబ్బై ఐదు.
ఇక్కడైతే ధరలు చూస్తున్నారు రైతులైతే. ఎంతకేమో?
పదహైదు.
లక్ష పదహైదు. మన బెనకల విశ్వన్న గారివి లక్ష పదిహైదు వేలకైనా అంట.
లాభం ఇస్తానంటే బజ్జే.
చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు ఈ వారం అయితే. ఏం చెప్పాను? ఏం చెప్పి?
ఒకటి ఇరవై చెప్పండి.
ఒకటి ఇరవై. ఏ ఊరు?
వీరేష్.
వీరేష్. మన వీరేష్ అన్న గారివి, బెనకల వీరేష్ అన్న గారు ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఇవన్నీ బెనకల వాళ్ళవే, వ్యాపారస్తులవి.
నిన్న ಅಲ್ಲಿ ಹೋಗಿ
ఇవి ఆల్రెడీ ధరలు అయినట్టున్నాయి. సైడ్కి అయితే కట్టేసినారు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కలర్ కానీ బాగున్నాయి చూడండి. మన బెనకల విశ్వ అన్న గారు ఇవన్నీ చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజులో ఉండవి ఎద్దులు. పళ్ళు అయితే చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూసినాం కదా బెనకల్ విశ్వ అన్న గారు, ఎద్దులు అయితే వెళ్ళలేదు, మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు బయటకు అయితే ఇడిచినారు చూడండి. ఎద్దులు అక్కడ సైడ్కి కట్టేసి ఉంటే మనం పోయినాం అనుకున్నాము, ఎద్దులు అయితే వెళ్ళలేదు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, మంచి దిట్టంగా అయితే ఉన్నాయి. మామ ఏం చెప్పావు?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడపల్లో.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా? రెండు పక్కలు రావా?
రెండు పక్కలు.
ఎన్ని కార్డులు ఉన్నాయి?
మనీ నాలుగు కార్డులు ఉన్నాయి.
నాలుగు కార్డులు ఉన్నాయా? ఇవి ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పమా.
Nine seven four three one triple three six seven.
Nine seven four three one triple three six seven. మన బెనకల్ విశ్వన్న గారివి విశ్వన్న గారివి. మీకు ఏమన్నా నచ్చినట్టయితే అక్కడ బెనకలకి మీరు నేరుగా వెళ్ళినట్టయితే అన్న కట్ కట్టుగా చూపెడతారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, నెంబర్ కానీ ఇచ్చినాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూద్దాం ఇవి ఏం ధరలు అయితే చెప్తారు. అన్న ఏం చెప్పినాను?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు కడపళ్ళు.
కడిపర్ల.
ఏ ఊరి నుంచి వచ్చినారు?
వెనకాల.
బెనకల్. మీ పేరు
జడేష.
అన్న?
జడేష.
జడేష్. ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా? ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు
రేట్ రేట్ మాట్లాడుకోవచ్చా? పనికి ఇప్పుడు ఒక్క పక్క రెండు పక్కల?
ఒక్క పక్క.
ఒక్క పక్క. వీడి జడేష్ అంట బెనకల్ గారు. చూడండి మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ విధ ఏ స్పీడ్లో అయితే ఉన్నాయో చూడండి. రన్నింగ్లో అయితే మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. నా నెంబర్ ఏమని చెప్తావా? చెప్పను.
ఎనభై ఆరు.
ఎనభై ఆరు
ಕನ್ನಡದಾಗ
చెప్పు.
ಎಂಬತ್ತಾರು.
ఎనభై ఆరు పద్దెనిమిది
ಹದಿನೆಂಟು. ಐವತ್ತೆಂಟು.
యాభై ఎనిమిది
ಜೀರೋ తొమ్మిది.
జీరో తొమ్మిది డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి. మీకు ఎవరన్నా నచ్చినట్టయితే మన జడేషా పేరానా? జడేష్ అన్న గారు చెప్పినారు. రేట్లు రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ మాట్లాడుకోవచ్చు. మీకు ఏమన్నా నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, ఒక లక్ష డె ఒక లక్ష డెబ్బై ఆరా? ఒక లక్ష డెబ్బై ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది. వెనకాల కానీ రైట్.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీడియం సైజుల్లో అయితే ఉన్నాయి. ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. చూద్దాము ఇవేం ధరలు అయితే చెప్తారో. పళ్ళు తగిన ఉన్నామో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై అన్న.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
పళ్ళు ఇప్పుడు కడపళ్ళు.
కడపళ్ళు. అవి
అవి ఒకటి ఐదు.
ఒకటి ఐదు. ఇది ఏం చెప్పిన?
ఇది అరవై ఐదు.
అరవై ఐదు. పళ్ళు ఇది కడపళ్ళు.
కడపళ్ళు.
పనికి ఏ పక్క వస్తుంది?
ఇది కుడి పక్క వస్తుంది.
కుడి పక్క. అవి అవి ఎట్లుంటాయి అట్లా ఇవి ధరలు ఏమైనా ఈ ఐదు ఎద్దుల్లో ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
అవి అట్లా. ఇవి ఇట్లా ఉంటుంది. మాట్లాడుతుంది.
మాట్లాడుకోవచ్చు. ఎవరి నుంచి వచ్చినారు?
మాకన్నా మంజునాథ్.
మోక. మీ పేరు? మంజునాథ్. నెంబర్ చెప్పాను.
డెబ్బై నాలుగు ఎనభై మూడు పన్నెండు తొంభై ఆరు అరవై తొమ్మిది.
డెబ్బై నాలుగు ఎనభై మూడు పన్నెండు తొంభై ఆరు అరవై తొమ్మిది. పేరు మంజునాథ్ అంటే మన మోక మంజునాథ్ అన్నగారివి ఈ రెండు కార్డులు సింగాలు ఉంది.
మంజునాథ్.
అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి. మన మనకు తెలిసిన వ్యక్తి ఈవెంట్స్ ఫిక్స్ అయితే ఉండు రేట్లు. అన్నగారు అయితే అంతే రేట్లు అయితే ఇస్తుంటాడు. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉండవు అనేది. ఎద్దులు అయితే చూసుకోండి. నేను ఏం చెప్పాను?
ఒకటి నలభైనా
ఒకటి నలభై. పనికి ఎట్లా వస్తా ఇప్పుడు?
ఇట్లే పోయేది.
ఎట్లా ఉంటే అట్లా. ఎవరి నుంచి వచ్చిన?
మళ్ళీ పోవాలన్నా
మళ్ళీ వాళ్ళు. మీ పేరు?
వీరాంజనేయులు
వీరాంజనేయులు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
మాట్లాడుకోవచ్చు. ఇదేం చెప్తున్నారు సింగర్?
ఇది యాభై రెండు వేలు చెప్పినారు.
యాభై రెండు. పళ్ళు ఏ పక్క వస్తుంది?
చేసింది. ఇది రెండు పక్క వస్తుంది.
రెండు పక్కలు వస్తుందా? ఇది కానీ ధరలు మాట్లాడుకోవచ్చు కానీ అన్న నెంబర్ చెప్పాను.
మాట్లాడుకోవస్తాను. Nine three nine two six four five eight two eight.
Nine three nine two six four five eight two eight. మన మలగోలు వీరాంజన అన్నగారు అయితే మంచి సైజుల్లోగానే ఉన్నాయి కదా అన్న. రేట్లు అయితే ఫిక్స్ ఉండదు, అల్తికి రేట్లాగానే ఇస్తుంటాడు. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే ఈ మూడు ఎద్దుల్లో మీకు ఏది నచ్చినా కానీ అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. సర్లేండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు అయితే. కలర్లు కానీ మంచి కలర్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏ ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము.
అన్న ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఎవరి నుంచి వచ్చినారు?
రోసూరు వీరేష్.
ఓ సార్ మీ పేరు? వీరేష్. పనికి ఎట్లా వస్తాను?
బాగుతాయి రెండు తుట్లు వస్తాయి.
ఒక పక్క రెండు పక్కల? రెండు తోటలు వస్తాయి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. మన ఓసూరు పేరు వీరేష్ అంటే ఓసూరు మనం వీరేష్ అన్న గారు ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. పనికి ఇప్పుడు ఒక పక్క రెండు పక్కలు అంటే రెండు తోటలు.
రెండు తుట్లు వస్తాయి.
నెంబర్ ఏమని చెప్తాను?
Six three zero four zero three seven four one three.
Six three zero four zero three seven four one three. మన ఓసూరు వీరేష్ అన్న గారివి ఒక లక్ష ఇరవై ఐదు వేలు రెండు పక్కలు చెప్పినాడు. మీకు నచ్చినట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది సింగల్ ఎద్దు ఏ విధంగా అయితే ఉందో. అన్న ఏం చెప్పినావు? ఇట్లా సైడ్ పెట్టు,
అరవై ఎనిమిది చెప్తాను.
ఇట్లా ముందు పెట్టు, ముందుకు ముందు
అడగ.
చూసుకొచ్చి సింగల్ ఎద్దు పాలుగానే అన్ని రకాలు బాగుండదు. మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినాను?
అరవై ఎనిమిది చెప్తాను.
అరవై ఎనిమిది. ఏ ఏ పక్క పోతుంది?
ఇది రెండు రెండు సైడ్లు వెళ్తుంది.
రెండు సైడ్ల.
రెండు సైడ్లు వెళ్తుంది.
ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
నా పేరు పాండు, మా తుమ్మలవీడు.
ఎవరి నుంచి వచ్చినారు? తుమ్మలబీడు. ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. రెండు సైడ్లు అయితే ఇస్తాను, గ్యారెంటీ ఇస్తాను.
సరేనా అన్న నెంబర్ చెప్పను.
ఇది డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. మన తుమ్మలవీడు పాండా అన్నగారు సింగల్ ఎద్దు రెండు సైడ్లు అయితే పోతుందంట. అరవై ఎనిమిది వేలు చెప్పినారు. చూడండి ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఈ వారము ఎద్దులు. ఇక్కడ మన జవార్ పైకి అయితే ఉన్న ఎద్దులు చూసుకొచ్చి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఏ ధరలు అయితే చెప్తారో. ఏం చెప్పాను?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది. పళ్ళు
ఫుల్ కడపలు మనిషి ఇప్పుడు కానీ గ్యారెంటీ రెండు పక్కలు గ్యారెంటీ ఇస్తాను.
పనికి ఎట్లా వస్తా? రెండు పక్కల. ఎవరి నుంచి వచ్చినా?
తుమ్మిడి కూడా సదా నా పేరు సదానంద.
మీ పేరు? సరే, ఏమన్నా ఖర్చు పెడతారా?
కడ చూపిస్తామన్నా, మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. మన తుమ్మలపేట సాధారణ గారు లక్ష పదివేలు అయితే చెప్పడం జరిగింది. రెండు సైడ్లు గ్యారంటీ ఇస్తాడంట. చూడండి, మీకు ఎవరికైనా నచ్చినట్టయితే అన్న కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఏం చెప్పాను? ఏం చెప్పు?
ఒకటి ముప్పై చెప్పాను.
పళ్ళు ఎవరి నుంచి వచ్చిన అన్న?
ఆరు పళ్ళు కడపలు. మాది బెనకల్లనా.
వెనకాల. మీ పేరు?
నా పేరు ఆదప్పన.
అదా మాట్లాడుకోవచ్చా ఏమన్నా రేట్లు?
ఏనా
మాట్లాడు రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
పనికి ఏ పక్క వస్తా?
ఎట్లా తెల్లది చేయి పక్క, ఇది ఒక పక్క మార్చి కట్టుకున్నాను.
మార్చి కట్టుకోవాలా? సరే, ధరలు మాట్లాడుకోవచ్చానా?
ఏనా
రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పను.
తొంభై ఐదు తొంభై ఒకటి
తొంభై ఐదు తొంభై ఒకటి
డెబ్బై ఐదు ఇరవై రెండు
డెబ్బై ఐదు ఇరవై రెండు నలభై.
నలభై.
ఆదాపనా పేరు? వెనకాల మన ఆదాపన్న గారివి ఆరు పళ్ళతోటి అయితే ఉన్నాయట దూడ్లు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా, పళ్ళుతోటి అయితే ఉన్నాయంట. మీకు నచ్చినట్టయితే వెనకాలకి వెళ్తే అన్నగారి తగ్గి కట్టి చూపెడతారు అన్న.
ఒకటి ఒకటి ఉంది సార్. ఒకటి ఒకటి కడపలతో ఉంది, ఒకటి చవగలిసింది.
ఆహా, సరే. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు చూసినారు కదా. మార్కెట్కి అయితే ఎద్దులు అయితే భారీ అయితే రావడం జరిగింది ఈ వారము. భారీ ఎద్దులు అయితే ధరలు కానీ రొంత చెప్తున్నారు. రేట్లు ఇంకా టైం అయిపోయింది కాబట్టి రేట్లు అయితే ఎక్కువనే చెప్తున్నారు.
వాడు అంటారు బండి అడిగిపోయి ఆడే
చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి.
లక్ష ఐదు చూడండి.
లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది చూడండి.
గుంటకు కానీ ఏమైనా కట్టుకుంటాం.
ఏం చెప్పినాను?
చేస్తాం కలిపాకు ముందు కూడా చంద్ర
లక్ష ఐదు. పళ్ళు కలిపా. ఎవరి నుంచి వచ్చినా? మీ పేరు? చంద్ర. ఏమన్నా నంబర్ ఉందా చెప్పనా?
తొంభై మూడు నలభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది
తొంభై మూడు నలభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది. వెనకాడలో ఉన్నా మీకు?
మూడు రకాలు.
రెండు కార్లా? సరేనా. చూసినారు కదా తుమ్మలపేట మన చంద్ర అన్న గారు లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది కాడి. ఇవి కానీ మనం ఇంతకుముందు చూసినాం కదా మన చంద్ర అన్న గారు ఈ కాడి కానీ చూడండి. ఇవేం చెప్పానా?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు
కలిపావు గ్యారెంటీ పనికి ఒక పక్క ఇప్పుడు ఎట్లా అట్లే పోయేది.
పనికి ఎట్లా వస్తుంది? ఒక పక్క రెండు పక్కలు. సరే, మీకు ఈ ఎద్దులు నచ్చినా కానీ మన చంద్ర అన్న గారికి కాల్ చేసి ధర అయితే మాట్లాడండి. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఈ వారము ఏ విధంగా అయితే ధరలు చెప్తున్నారో చూసినారు కదా. మీకు మీకు నచ్చినట్లయితే కాల్ చే నెంబర్లు అందరు ఇచ్చినారుగా, నెంబర్లకి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్ మళ్ళీ.